నమస్కారం, నా పేరు Sriram Sharma. Andhra Pradesh state consumer కమిషన్లో ఒక మెడికల్ నెగ్లిజెన్స్ కేసు ఫైల్ చేయడం జరిగింది. కేసు శ్రీలత అనే కంప్లైనెంట్ ఫైల్ చేశారు. డాక్టర్ ఫోర్స్ఫుల్గా డెలివరీ చేసినందుకు ఏప్రిల్ పదిహేడు రెండు వేల పదకొండు నాడు పాపకి చాలా అనారోగ్యం అయ్యి సఫర్ అవ్వడం జరిగింది అని ఏపీ స్టేట్ కన్జ్యూమర్ కమిషన్ ముప్పై లక్షల రూపాయలు కాంపన్సేషన్ సదరు డాక్టర్ పే చేయాలని ఇరుపక్షాల ఎవిడెన్స్ను చూసిన తర్వాత తీర్పు చెప్పడం జరిగింది. ఈ తీర్పు పైన సదరు డాక్టర్ గారు నేషనల్ కన్జ్యూమర్ కమిషన్లో అప్పీల్ ఫైల్ చేశారు. అయితే స్టేట్ కన్జ్యూమర్ కమిషన్ ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ డాక్టర్ ఫైల్ చేసిన అప్పీల్ను రిజెక్ట్ చేయడం జరిగింది నేషనల్ కన్జ్యూమర్ కమిషను. డాక్టర్ గారి తప్పుంది, నష్టపరిహారం చెల్లించవలసిందే, స్టేట్ కమిషన్ ఇచ్చిన తీర్పు సబబుగానే ఉంది అని నేషనల్ కన్జ్యూమర్ కమిషను ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా పాప చాలా బాధపడి తలకి దెబ్బలు తగిలాయి, కుడి చేతి చెవి కూడా పాడయ్యింది అని వాదన. ఈ ఇంజురీస్ వల్ల బేబీ బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి మెంటల్గా డిజేబుల్డ్ అయిపోయింది అని వాదన. పది లక్షల రూపాయలు కాంపన్సేషన్ పే చేయాలి స్టేట్ కమిషన్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పది లక్షల నష్టపరిహారం, డెబ్బై రెండు వేల ఐదు వందల ముప్పై రూపాయలు ట్రీట్మెంట్ ఎక్స్పెన్సెస్, యాభై వేల రూపాయలు కోర్టు ఖర్చులు కట్టాలని తీర్పు చెప్పడం జరిగింది. ఇట్లా కమిషన్.